హాయ్ అండి, ఈరోజు వీడియోలో నెక్ పైకున్న వాళ్ళకి చెస్ట్ లూజ్ ఎలా చూసుకోవాలి, చెస్ట్ దగ్గర పట్టేయకుండా blouse cutting ఎలా చేసుకోవాలో, బ్యాక్ పార్ట్ అదేవిధంగా హ్యాండ్స్ ఆ రెండు చూపిస్తాను. హ్యాండ్స్ కట్ చేయడానికి ఖచ్చితంగా 4 ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా 4 ఫోల్డింగ్ చేయడం వల్ల ఒకేసారి 2 హ్యాండ్స్ కట్ అవుతాయి. కింద నేను బార్డర్ వచ్చిందండి, తిప్పేసుకుంటే సరిపోతుంది. బార్డర్ వచ్చిందంటే మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, అందుకనే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్, ఇది బ్లౌజ్ కదా, దీని హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా పట్టేసుకుని ఒకసారి అయితే చెక్ చేసుకోండి. హ్యాండ్ హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. వీలైతే నేను ఫ్రంట్ పార్ట్ కూడా చూపించేస్తానండి, మొత్తం కూడా బ్లౌజ్ అంతా కూడా. ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుందాం. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఇలా పట్టేసుకుని పైన షోల్డరు కుట్టు దగ్గరించి ఇది చూడండి, ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూస్తే నాకు వచ్చేసి 7 మీద ఇంకా 8 దాకా వచ్చేసింది, 8 ఇంచులు అనమాట. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3.25 తీసుకోవాలి, సరిపోతుంది. 3.25 తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా 3.25 తీసేసుకోండి. ఇక్కడ ఇప్పుడు క్రాస్గా చూసుకోండి, క్రాస్గా 8 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ వేసుకున్న తర్వాత మన హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా పట్టేసుకుని ఇలా పట్టుకుని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి. స్ట్రైట్గా చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకోండి. స్ట్రైట్గా ఒక లైన్ వేసేయండి. ఈ కార్నర్ దగ్గర పాతొక్క 2 ఇంచులు, 8వ నెంబర్ వస్తే పాతొక్క 2 ఇంచులు. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలాగ షేప్ ఇచ్చేసేయండి. కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి ఒక 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలా నీట్గా. ఈ సైడ్ కూడా అంతే, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ 2 లేయర్స్ని సపరేట్గా తీసేసేయండి. ఇలాగా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇక్కడ మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా లోత్ అనేది కట్ చేసుకోవాలి.
అంతేనండి, ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసేసేయండి. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ కటింగ్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలాగా ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. కింద ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇలా మొత్తం కూడా ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్లో బ్లౌజ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. మనం ఉల్టా తిప్పేసుకుని మన బ్లౌజ్ని బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడ పట్టేసుకుని స్ట్రైట్గా చూసుకుంటే తెలిసిపోతుంది అనమాట. ఇలా ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని ఇలా చూడండి, కింద నుంచి కొలుచుకోండి. నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ అనేది కొలుచుకోవాలి. బాగా సాగదీయకండి, నార్మల్గా పట్టుకోండి అంతే. ఎక్కడైతే నెక్ డీప్ దొరికిందో అక్కడ నుంచి ఇలా పట్టేసుకుని ఇక్కడ వరకు చూస్తే నాకు వచ్చేసి దగ్గర దగ్గర 18.5 దాకా వచ్చింది. అంటే 9.25 అలా రావచ్చు, సాగదీయకూడదు అనమాట. 9.25కి ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. 9.25 ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత మన బ్లౌజు హైటు ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని అదే సీదా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి చూసుకోవాలి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ వస్తే ఇలా సాగదీసాం అనుకుంటే బ్లౌజ్కి హుక్స్లు పెట్టేసుకోండి. ఇలాగా హుక్స్లు పెట్టేసుకుని అప్పుడు హుక్స్ పట్టి దగ్గర నుంచి చూడండి. హుక్స్లు పెట్టుకోవాలి, పెట్టుకోకపోతే మీకు రాదు. హుక్స్లు పెట్టుకుని చూడండి. ఫస్ట్ బ్లౌజ్ కాబట్టి నేను ఇలా చూస్తున్నాను, నార్మల్గా అయితే ఇంతలా చూడాల్సిన అవసరం కూడా లేదు. ఇలా చూసినా కూడా ఒక్కొక్కసారి ఏం జరుగుతుంది అంటే కొంతమందికి హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యన గ్యాప్ వస్తుంది కదా, అలాంటప్పుడు మనకి ఏంటంటే ఫ్రంట్ చెస్ట్ తక్కువ వస్తుంది, బ్యాక్ చెస్ట్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. నాకు అలాగే వచ్చింది. ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఇలా ఉల్టా తిప్పేసుకుని కరెక్ట్గా నీట్గా సదిరేసుకుంటున్నాను. ఇలా అంతా సదిరేసుకుని చంక కింద నుంచి చూసుకుంటున్నాను అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చంక కింద నుంచి ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు చూస్తున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూస్తున్నాను అనమాట. సో నాకు ఎంత వచ్చిందంటే దగ్గర దగ్గర ఇక్కడ కూడా 19 ఇంచులు కాదండి, 16 పాత ఒక 17 అలా వచ్చిందనమాట. సో నేనైతే మామూలుగా 9 ఇంచులు అయితే తీసుకుంటున్నాను నేను, అటు ఇటు కాకుండా ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ నుంచి కూడా ఒకసారి చూసుకోండి ఎంత వచ్చింది. మొత్తానికి ఫైనల్గా అయితే నేను 9.25 తీసుకున్నానండి, అంతకంటే ఎక్కువ తీసుకోలేదు. ఎందుకంటే ఎటు నుంచి చూసినా కూడా బాగా సాగిపోతుంది, లేదంటే బాగా దగ్గరగా అయిపోతుంది. సో ఇలా ఉక్స్ పెట్టేసినా కూడా ఫ్రంట్లో లూజ్ అంటే మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యన గ్యాప్ ఎక్కువ ఉన్నట్టుంది కదా, దానివల్ల కూడా ప్రాబ్లం అయిపోయింది అనమాట. ఇలాంటప్పుడు మీరు బాడీ కొలత ఒకసారి చెస్ట్ లూజ్ చూసుకుంటే తెలిసిపోతుంది. సో ఇలా పెట్టేసిన తర్వాత నేను మళ్ళీ కింద నుంచి ఇంతవరకు చూశాను. ఎటు చూసినా కూడా వస్తే 19 వస్తుంది, లేదంటే 18 అలా వస్తుంది అనమాట. నేను ఫైనల్గా అయితే 9.25 తీసుకున్నానండి, అటు ఇటు కాకుండానే.
ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ పార్ట్ హైటు, వెనకాల డాట్ ఉంది కదా, ఇది పట్టేసుకుని హైట్ దగ్గర ఒక మార్కింగ్ వేసేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి. ఇలాగా నేను చూపించినట్టు ఎలాగైతే కట్ చేస్తున్నా అలాగే నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వీపు పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. కింద ఖర్చులు వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్ డీప్ 8 ఇంచులు వచ్చిందండి. మొత్తం హైట్ వచ్చేసి 14 ఇంచులు అలా వచ్చిందనమాట. కింద ఎంత అయితే 9.25 తీసుకున్నానో పైన కూడా అంతే తీసుకుంటున్నాను, 9.25. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి 2.25 తీసుకుంటున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద 3 ఇంచులు తీసుకున్నాను. ఎందుకో తెలుసా, పైన మనకి నెక్ డీప్ అనేది 8 ఇంచులు ఉంది కాబట్టి కింద 3 ఇంచులు తీసుకుంటే మంచిగా రౌండ్ వస్తుంది. ఆ తర్వాత చిన్న సైజు షోల్డరు, నెక్ పక్కన ఒక పావు ఇంచు వదిలేసాం కదా, అక్కడ నుంచి మన చిన్న సైజు షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత వచ్చినట్టు నాకు 5 మీద 7 గీతలు వచ్చిందండి. 5 మీద 7 గీతలు. సో అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేసుకుంటున్నాను. డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ కూడా 6 ఇంచులే. మళ్ళీ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎల్ షేప్ దగ్గర, ఇక్కడ ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచులు అయితే ఉండాలండి. ఎల్ షేప్ దగ్గర ఈ సైడ్ జాయింట్ వైపుకు ఎంత వచ్చిందో చెక్ చేస్తున్నాను, కరెక్ట్గానే వచ్చేసింది. అంటే వాళ్ళు ఇచ్చిన ఫిట్టింగ్ ఎలా ఉందా అని, కొత్త బ్లౌజ్ కదా చూసుకోవాలన్నమాట. ఫస్ట్ టైం కస్టమర్ వచ్చారు అందుకని చూసుకోవాలి. ఇప్పుడు ఈ ఎల్ స్కేల్ దగ్గర ఇక్కడ 1.5 ఇంచులకు మార్కింగ్ వేయండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి ఆ లైన్ కర్వ్ లైన్ ఉంది కదా అక్కడి నుంచి కొలుచుకుంటే మనకి 8 ఇంచులు రావాలన్నమాట. సో నాకైతే కొంచెం ఎక్కువ వచ్చింది లూజ్ అనేది, కొంచెం పైకి పెట్టుకుంటున్నాను. మళ్ళీ 6 ఇంచులు కాకుండా కొంచెం తగ్గించాను. అంతే. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి ఇలా కొలుచుకుంటే మనకి తెలిసిపోతుంది. సో ఇప్పుడు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందండి. ఇప్పుడు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకోండి. ఇలా కరువు తిప్పేసుకోండి. కరువు తిప్పేసుకుని ఇక్కడ చూడండి నడుము లూజు నేను నెక్ రౌండ్ చెక్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఎక్కువ అయింది అనుకోండి కస్టమర్ ఇష్టపడరు అనమాట. అందుకు నెక్ రౌండ్ అనేది ఒకసారి ఇలా కొలుచుకుంటే రౌండ్ అనేది బాగా వచ్చింది అనుకోండి కరెక్ట్గా. సో మనకి ఇంకా సరిపోయినట్టే, నాకైతే సరిపోయింది. తర్వాత కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఇలా పట్టేసుకుని ఇలా కరెక్ట్గా ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. నాకు 32 అంటే నాలుగో భాగం 8 ఇంచులు, డాట్ కోసం 1 ఇంచు కాబట్టి 9 ఇంచులు. 9 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకున్నాను, సగానికి ఫోల్డ్ చేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 3.5 ఇంచులు అయితే తీసుకున్నానండి, సరిపోతుంది 3.5 ఇంచులు అయితేనే. అంతే. ఇలా షేప్ అయితే ఇచ్చేసేయండి. షేప్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే, ఇంకేమీ లేదు. ఇలాగే ఇక్కడ కూడా అంతే, ఇలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. వీడియో నచ్చి లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది కూడా అయిపోయిందండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో పెట్టుకుందాం. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసుకోండి, ఇక్కడ కొన్ని టక్స్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా వీపు పార్ట్ సైడ్ కూడా అంతే, ఇలా హైట్ కూడా అంతే. వీపు part side height, neck round ఇలా పట్టుకుని ఇలా చూసుకుంటే మీకు ఎక్కడ దాకా వచ్చింది చూస్తే తెలిసిపోతుంది కరెక్ట్గా. ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా పెట్టేసుకోండి, ఇలా మంచిగా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది. ఇలాగనమాట. వీపు పార్ట్ సైడ్ కూడా అంతేనండి, ఇలా కరెక్ట్గా తీసేసుకోండి. ఇలాగా తీసేసుకుని ఇక్కడ కూడా అంతే ఇలాగా, ఓకేనా? అంతే. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇక్కడ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది ఫ్రంట్ పార్ట్లో కూడా తీసుకోవాలి. ఇలా తీసేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా ఒకసారి అయితే మార్కింగ్ వేసేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి ఎంత వచ్చింది, 10 మీద 7 గీతలు వచ్చింది. సో మనం కూడా అంతే ఇవ్వాలి, 10 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగా నేను చూపించినట్టు స్ట్రైట్గా లైన్ వేసేయాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ నెక్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి డీప్ వరకు ఎంత వచ్చిందో చూడండి, తెలిసిపోతుంది మనకి. ఇలాగా నాకైతే పాతకు 6 ఇంచులు అయితే వచ్చిందండి. పాతకు 6 ఇంచులు అనమాట. కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఇలా రౌండ్ తీసేసుకోండి, సరిపోతుంది ఇలాగా. సో ఇప్పుడు వచ్చేసి నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకుని మన వైపు నుంచి 2.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ అయితే ఉండాలి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు, ఇలాగా 1 ఇంచు, ఇక్కడ 1 ఇంచు అలా ఉండాలి. డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి షేప్ బెల్ట్ జాయిన్ చేయడం ఖర్చులు కావాలి కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చాను. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఇంకొక మార్కింగ్, అంతే, ఇంకేమీ లేదండి. ఇక్కడ నుంచి పైకి 2.5 ఉండాలి, ఉంది. సో అంతేనండి. ఫ్రంట్ పార్ట్ చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా ఇలా కట్ చేసేయచ్చు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ నెక్ దగ్గర కూడా అంతే సేమ్ ఇలా అన్నమాట. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. సేమ్ మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోవాలి ఇలాగా. అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేద్దాము. ఇలా పెట్టేసుకుని ఇక్కడ కొంచెం ఇలా మార్కింగ్ వేసుకోండి. ఒక పావించి టేపుని పైకి వదిలేయండి. ఒక పావించి టేపుని పైకి వదిలేసి చూసుకోండి ఎంత వచ్చిందో. నాకు 2.5 ఇంచులు అయితే రావాలి. సో 2.5 ఇంచులు వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం ఇక్కడ అనమాట. సో నాకైతే వచ్చేసింది. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ ఇలా నీట్గా ఇలాగ పెట్టేసుకుని, అదే నీట్గా కట్ చేసుకుని పొడుగు వచ్చేసి ఒక 10.5 10 ఇంచులైనా పర్లేదండి, 10 ఇంచులు తీసుకోండి సరిపోతుంది. సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు అండి, ఇక్కడ 2.5 ఇంచులు. మెయిన్ డాట్ వైపుకి ఇలా మెయిన్ డాట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేయండి. ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేస్తే ఎంత వస్తుంది, 3.25 అలా వస్తుంది. 3.25 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచుల షేప్ దగ్గర అంతే. ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా.
ఇది అయిపోయింది. ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి, ఇలా మొత్తం కూడాని అంతే. ఇక్కడ ఇలా కూర ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకుంటే వీపు పార్ట్లో స్టిచ్చింగ్ చేయడానికి బాగుంటుంది అనమాట, పట్టి అతకడానికి. సో నేను షార్ట్ వీడియోలో ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ సైడ్కి అతుకులు నా దగ్గర ఇంకొక లేయర్ లేదండి, వేరే క్లాత్ తీసుకున్నాను. ఖచ్చితంగా 2 లేయర్స్ ఉండాలి. 2 లేయర్స్ ఉంటేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోకుండా ఉంటుంది అనమాట. అందుకని ఇంకొక లేయర్ అనేది వేరే క్లాత్ వేశాను ఇలాగా. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో బ్లౌజ్ కటింగ్. సో మీరు కూడా నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కుట్టారంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది.